స్వాగతం the nagraj show సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. యోగి వేమన పద్యంలోని సార్వజనీన సత్యాన్ని నేటి అంతర్జాతీయ సంక్షోభానికి అన్వయిస్తూ ఒక లోతైన విశ్లేషణ చేసుకుందాం. అది ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య రాజుకుంటున్న యుద్ధ జ్వాల, క్షిపణులు, డ్రోన్లు, ప్రతీకార దాడులు, ఈ వార్తలన్నీ చూస్తున్నప్పుడు ఈ విధ్వంసానికి అంతెక్కడ, ఈ పగలకు ముగింపు లేదా అని మనందరికీ సహజంగా అనిపిస్తూనే ఉంటుంది. ఆశ్చర్యకరంగా ఈ ప్రశ్నకు సమాధానం వందల ఏళ్ల క్రితమే మన యోగి వేమన గారు ఒక చిన్న పద్యంలో చెప్పి వెళ్ళారు. నేటి ప్రపంచ సంక్షోభానికి ఆనాటి ఆయన జ్ఞానం ఎలా అద్దం పడుతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆ పద్యాన్ని మననం చేసుకుందాం. పగయుడుగు కోపముడిగిన పగయుడుగను కోర్కెలుడుగు పరజన్మములన్ తగులుడుగు భేదముడిగిన త్రిగుణములుడుగంగ ముక్తి స్థిరమగువేమా. పగయుడుగు కోపముడిగిన పగయుడుగను కోర్కెలుడుగు పరజన్మములన్ దగులుడుగు భేదముడిగిన త్రిగుణములుడుగంగ ముక్తి స్థిరమగువేమా. చూడడానికి చాలా సులభంగా ఉన్న ఈ పద్యంలో మానవ ప్రకృతికి, ప్రపంచ శాంతికి సంబంధించినటువంటి ఒక గూఢమైన రహస్యం దాగి ఉంది. ముందుగా ఈ పద్యంలోని చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను సూక్ష్మంగా తెలుసుకుందాం. ఉడుగు అన్నాడు, ఆగిపోవడం, నశించడం, ముగిసిపోవడం. పగ అంటే సహజంగా అందరికీ తెలిసిందే, ప్రతీకారం, కక్ష. కోపము, ఆగ్రహము, క్రోధము. కోరికలు, కోరికలు అంటే అందరికీ తెలిసిందే, వాంఛలు, ఆశలు, భౌతికమైనటువంటి ఆకాంక్షలు. పరజన్మములందగులు, ఇతర జన్మలలో ఉండే బంధం అంటే పునర్జన్మల చక్రంలో చిక్కుకుపోవడం. భేదము అన్నాడు, భేదభావము, నేను వేరు వారు వేరు అనే తారతమ్యం, ద్వంద్వ దృష్టి. త్రిగుణములు, త్రిగుణములు అంటే సత్వ రజో తమో గుణాలు అని ఇక్కడ అర్థం. ఇవి మనిషి ప్రవృత్తిని నిర్దేశించే మూడు ప్రాథమిక శక్తులు. ముక్తి, ముక్తి అంటే అందరికీ తెలిసిందే, విముక్తి, మోక్షము, సంపూర్ణమైన స్వేచ్ఛ, శాంతి. స్థిరమగు అంటే నిశ్చయమవుతుంది, శాశ్వతమవుతుంది అని. ఇక పద్య భావాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఓ వేమ, కోపం నశిస్తే తప్ప పగ చల్లారదు, కోరికలు నశిస్తే తప్ప ఈ జన్మ పరంపర అనే బంధం తెగిపోదు. నేను వేరు ఇతరులు వేరు అనే భేద భావం పోతే తప్ప మనిషిని నడిపించే త్రిగుణాలు నశించవు. ఈ త్రిగుణాలను అధిగమించినప్పుడే నిజమైన శాశ్వతమైన ముక్తి లభిస్తుంది. ఇది ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న గొలుసుకట్టు ప్రక్రియ.
వేమన వాక్కు మరియు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధము వాటి గురించి ఒక విశ్లేషణ చేసుకుందాం. ఈ పద్యానికి మధ్యప్రాచ్యంలో జరుగుతున్న యుద్ధానికి సంబంధం ఏంటి? వేమన చెప్పిన ప్రతి మాట ఆ రెండు దేశాల ప్రస్తుత పరిస్థితికి నిలువుటద్దంలా ఎలా చూపిస్తుందో మనం విశ్లేషించుకుందాం. పగయుడుగు కోపముడిగినా అన్నాడు. కోపం పోతేనే పగపోతుంది అని. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉన్నది కేవలం నేటి రాజకీయ వైరం కాదు. దాని వెనుక దశాబ్దాల చరిత్ర, అణచివేత, దాడులు, హత్యలతో నిండిన గాయాలు ఉన్నాయి. ఈ చారిత్రక కోపమే ఇంధనంగా మారి పగ అనే నిప్పును రాజేస్తోంది. ఇరాన్ మద్దతు ఉన్న సంస్థలు దాడి చేస్తే ఇజ్రాయెల్ ప్రతీకార దాడి చేస్తుంది. ఇజ్రాయెల్ ఒక బాంబును వదిలి జనాలని చంపితే ఇరాన్ మరో రూపంలో ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తుంది. ఇక్కడ వేమన చెప్పినట్టు ఇరుపక్షాల హృదయాల్లో పేరుకుపోయిన కోపమనే మూలాన్ని ఆర్పనంత వరకు పగ అనే మంటలు ఆరవు, దాడులు ఆగవు. ఇది అంతులేని విషవలయం. బగయుడుగును గోర్కెలుడుగు, కోర్కెలు పోతేనే బంధాలు పోతాయి అని. ఇక్కడ కోరికలు అంటే ఏంటి? ఒక దేశానికి ఇంకో దేశంపై ఆధిపత్యం చెలాయించాలనే కోరిక, తమ సిద్ధాంతమే గొప్పదని నిరూపించుకోవాలనే కోరిక, మధ్యప్రాచ్యంలో తమ మాట చెల్లుబాటు కావాలనే కోరిక, తమ భద్రత కోసం ఇతరులను అభద్రతకు గురి చేయాలనే కోరిక. ఈ రాజకీయ, సైనిక, ప్రాంతీయ ఆధిపత్యం కోరికలు ఉన్నంత కాలం వారు ఈ యుద్ధ బంధం నుంచి, ఈ ప్రతీకార జన్మల నుంచి బయటపడలేరు. పాత పగలను వారసత్వంగా స్వీకరిస్తూ ఈ యుద్ధాన్ని పునర్జన్మింపజేస్తూనే ఉంటుంది. తగలుడుగు భేదముడిగినా అన్నాడు. భేదం పోతేనే బంధాలు పోతాయి. ఇదే అత్యంత కీలకమైన అంశం. ఈ మొత్తం సంఘర్షణకు పునాది భేదభావం, మతపరమైన భేదం. ఇస్లామిక్ రిపబ్లిక్ ఏంటిక్కడ ఇరాన్ మరియు యూదు దేశం ఇజ్రాయెల్, వీటి మధ్య ఉన్న తీవ్రమైన మతపరమైన విభజన. సిద్ధాంతపరమైన భేదం కూడా ఉంది. ఒకటి దైవపాలన దేశం, మరొకటి పాశ్చాత్య ప్రజాస్వామ్య దేశం. ఇంకా జాతీయవాద భేదం, మేము వేరు, మా ప్రజలు వేరు, మా అస్తిత్వం వేరు అనే తీవ్రమైన జాతీయవాదం. వేమన చెప్పినట్టు ఈ మేము వారు అనే భేదభావం ఉన్నంత కాలం అవతలి వారిని శత్రువులుగానే చూస్తారు తప్ప తోటి మనుషులుగా చూడలేరు.
ఈ భేదమే త్రిగుణాలను అంటే తమస్సు, విధ్వంసం, రజస్సు, ఆధిపత్య పోరు ప్రేరేపించి శాంతికి మూలమైన సత్వగుణాన్ని అణచివేస్తుంది. త్రిగుణములుడగంగ ముక్తి స్థిరమగువేమా అన్నాడు. అంటే త్రిగుణాలను అధిగమిస్తేనే ముక్తి, శాంతి లభిస్తుంది అని. మరి ఈ దేశాలకు ముక్తి అంటే ఏంటి? అదే శాశ్వత శాంతి. తమ పౌరులు బాంబుల భయం లేకుండా నిద్రపోయే రాత్రి, తమ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు, ఆర్థిక స్థిరత్వం, ఇదే వారికి కావలసిన నిజమైన విముక్తి. కానీ ఆ ముక్తి ఎప్పుడు స్థిరమవుతుంది? ఆయుధాలు కొన్నప్పుడు కాదు, సైన్యాన్ని పెంచినప్పుడు కాదు. వేమన చెప్పినట్లు ఎప్పుడైతే ఇరు దేశాల నాయకులు, ప్రజలు తమలోని కోపాన్ని, ఆధిపత్య కోరికలను, ముఖ్యంగా మేము వేరు మీరు వేరు అనే భేద భావాన్ని వీడి మానవత్వాన్ని గుర్తిస్తారో అప్పుడు మాత్రమే ఈ విధ్వంసకర గుణాల ప్రభావం తగ్గి నిజమైన శాంతి అనే ముక్తి వారికి లభిస్తుంది. మిత్రులారా, చూసారా, యోగి వేమన ఏనాడో చెప్పిన మాటలు వ్యక్తికి వర్తించినట్లే దేశాలకు, ప్రపంచానికి కూడా వర్తిస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ సమస్యకు పరిష్కారం కేవలం ఐక్యరాజ్య సమితి తీర్మానాలలోనో ఆయుధ సంపత్తిలోనో లేదు. అసలైన పరిష్కారం మానవ హృదయంలో, మన ఆలోచన విధానంలో ఉంది. పగను పగతో జయించలేరు, ద్వేషాన్ని ద్వేషంతో ఆర్పలేరు. అశాంతికి మూలం బయట కాదు, మన లోపలే ఉంది. ఒక వ్యక్తి శాంతిని పొందాలన్నా, రెండు దేశాలు శాంతితో వర్ధిల్లాలన్నా ప్రయాణం చేయాల్సింది లోపలికి. కోపాన్ని క్షమతో, కోరికలను తృప్తితో, భేదభావాలని ఏకత్వ భావనతో జయించినప్పుడే అసలైన శాశ్వతమైన శాంతి సాధ్యమవుతుంది. ఆయుధాలు యుద్ధాన్ని తాత్కాలికంగా ఆపగలవేమో కానీ శాశ్వత శాంతిని స్థాపించాల్సింది మానవ హృదయంలోని మార్పు మాత్రమే. ఇది వేమన మనకిచ్చిన గొప్ప జీవన సత్యం. ఇలాంటి మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ మరొక వేమన పద్యం, ఆ వేమన పద్యానికి సరిపోలేటటువంటి అద్భుతమైన సందర్భాన్ని కానీ, పురాణ గాథల్ని కానీ, ఇతిహాసాల గాథల్ని కానీ తీసుకొని అద్భుతంగా విశ్లేషించుకుందాం. అప్పటి వరకు మీరు కూడా ఆలోచిస్తూనే ఉండండి. ధన్యోస్మి. శుభం భూయాత్.